మరణమనేది ఒక అంతం కాదు, ఒక కొత్త ప్రయాణానికి ఆరంభం. అయితే ఆ ప్రయాణం ఎలా మొదలవుతుంది? భయంకరమైన యమదూతలు ఎలా వస్తారు? ఈ అంతు చిక్కని ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలంటే గరుడ పురాణం రెండవ భాగాన్ని పూర్తిగా చూడండి. మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. శ్రీమహావిష్ణువు గరుత్మంతునికి మరణానంతర రహస్యాలను వివరిస్తూ ఇలా కొనసాగించాడు. ఓ గరుడా, మృత్యువు కేవలం ఒక అంతం కాదు, అది ఒక కొత్త ప్రయాణానికి ఆరంభం. ఆయుష్షు తీరిన ప్రతి జీవికి మరణం ఖచ్చితంగా వస్తుంది. అయితే మరణ వేదన అనేది ప్రతి ఒక్కరికీ ఒకేలా ఉండదు. వారి జీవితకాలంలో చేసిన పాపపుణ్యాలను బట్టి, వారి భక్తి స్థాయిని బట్టి ఈ మరణ ఘడియలు ఉంటాయి. ఎవరైతే జీవితాంతం ధర్మాన్ని ఆచరించారో, నిస్వార్థంగా పరోపకారం చేశారో, దైవభక్తితో జీవించారో, ఎల్లప్పుడూ సత్యాన్ని పలికారో, అహింసను పాటించారో, అలాంటి పుణ్యాత్ములకు మరణం అంటే భయం ఉండదు. వారి మనస్సు ప్రశాంతంగా, నిర్మలంగా ఉంటుంది. వారికి తమ మరణం సమీపిస్తున్నట్లు ముందుగానే తెలుస్తుంది. ఆ సమయంలో కూడా వారు భగవన్నామ స్మరణ చేస్తూ తమ ప్రియమైన వారికి చివరి మాటలు చెప్పి ఎటువంటి ఆరాటం లేకుండా శరీరాన్ని విడిచిపెడతారు. అది ఒక గాఢ నిద్రలోకి జారుకున్నట్లుగా ఉంటుంది. అలాంటి వారి చుట్టూ ఒక పవిత్రమైన తేజస్సు ఆవరించి ఉంటుంది. వారి ముఖంలో ఒక దివ్యమైన చిరునవ్వు, అఖండమైన శాంతి కనిపిస్తాయి. వారి ప్రాణం సునాయాసంగా, తేలికగా శరీరం నుండి వేరుపడి పైలోకాలకు ప్రయాణిస్తుంది. ఇది పుణ్యాత్ములకు లభించే అద్భుతమైన గతి. కాని గరుడా, పాపాత్ములకు పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంటుంది. ఎవరైతే తమ జీవితంలో అబద్ధాలు ఆడారో, ఇతరులను మోసం చేశారో, హింసకు పాల్పడ్డారో, దానధర్మాలు చెయ్యలేదో, దైవదూషణ చేశారో, తల్లిదండ్రులను బాధపెట్టారో, అలాంటి వారికి మరణ సమయం అత్యంత భయంకరంగా ఉంటుంది. వారి మనస్సులో తీవ్రమైన అశాంతి, ఆందోళన నిండి ఉంటాయి. మరణం ఆసన్నమైనప్పుడు వారికి చూపు పూర్తిగా మసకబారుతుంది. ప్రపంచం మొత్తం చీకటిమయంగా కనిపిస్తుంది. చెవుల్లో భయంకరమైన శబ్దాలు వినిపిస్తాయి. కంఠం పూర్తిగా తడియారిపోతుంది. గొంతు మూసుకుపోతుంది. మాటలు పెగలవు. శరీరం వణికిపోతూ వణుకుతూ ఉంటుంది. శరీరంపైనున్న నియంత్రణ పూర్తిగా కోల్పోతారు. కండరాలు బిగుసుకుపోయి శరీరం బాధతో విలవిలలాడుతుంది.
ఆ సమయంలో వారు తమ జీవితంలో చేసిన ప్రతి చిన్న పాపం ఒక సినిమా రీల్లాగా వారి కళ్ల ముందు కదులుతుంది. వాటిని తలుచుకుని వారు తీవ్రమైన పశ్చాత్తాపంతో, భయంతో వణికిపోతారు. నేనెందుకిలా చేశాను, ఇప్పుడు నా గతి ఏమిటి అనే ఆలోచనలతో వారి అంతరాత్మ ఘోషిస్తుంది. శరీరాన్ని వదిలి వెళ్లడానికి వారికి ఏమాత్రం ఇష్టం ఉండదు. తాము కూడబెట్టిన సంపద, కుటుంబం, బంధువులు అందర్నీ వదిలివెళ్లాల్సి వస్తుందనే తీవ్రమైన ఆవేదన వారిని దహించివేస్తుంది. ఈ శారీరక మానసిక వేదన కలగలిపి ప్రాణం కంఠం నుండి బలవంతంగా బయటకు రావడానికి ఆరాటం పడుతుంది. అది అనుభవించే బాధ వర్ణనాతీతం. ఇలా పాపాత్ముడు తీవ్రమైన వేదనతో మృత్యువుతో పోరాడుతుండగా అప్పుడే యమలోకం నుండి ఇద్దరు భయంకరమైన యమదూతలు అక్కడికి వస్తారు. వారి రాక అత్యంత అకస్మాత్తుగా, భయంకరంగా ఉంటుంది. గరుడా, వారి రూపం గురించి ఎంత చెప్పినా తక్కువే. వారి శరీరాలు నల్లగా లేదా నీలిరంగులో భారీగా ఉంటాయి. వారి కళ్లలో ఎర్రటి నిప్పుకణాలు మెరుసుతూ ఉంటాయి. భయంకరమైన కోరాలు బయటకు పొడుచుకువచ్చి ఉంటాయి. వారి చేతుల్లో ఇనుప గదలు, కొరడాలు, పాశాలు అంటే త్రాడు ఉంటాయి. వారిని చూస్తేనే గుండెలు ఆగిపోయేంత భయం కలుగుతుంది. వారి అడుగులు భూమిని కంపించేలా ఉంటాయి. వారు ఎలాంటి కరుణా దయాలేని నిర్దాక్షిణ్యమైన రూపంలో ఉంటారు. ఆ జీవి తన ప్రాణం పోతోందని గ్రహించగానే ఆ యమదూతలను చూసి మరింత భయంతో వణికిపోతాడు. వారు కేవలం ఆ పాపాత్ముడికి మాత్రమే కనిపిస్తారు. చుట్టూ ఉన్న బంధువులకు కనిపించరు. ఆ జీవి తన శరీరాన్ని అంటిపెట్టుకొని ఉండాలని ప్రయత్నిస్తాడు. కాని యమదూతల శక్తి ముందు అతని ప్రయత్నాలన్నీ నిష్ఫలం. ఆ యమదూతలు నిర్దాక్షిణ్యంగా, ఎలాంటి జాలీ లేకుండా ఆ జీవిని తమ లక్ష్యంగా చేసుకుంటారు. వారి భయంకరమైన చూపులు ఆత్మను పూర్తిగా స్వాధీనం చేసుకుంటాయి. యమదూతలు రాగానే పాపాత్ముడి ప్రాణం మరింత బిగ్గరగా అరుస్తుంది. కాని ఆ అరుపు ఎవరికీ వినిపించదు. వారు ఆ జీవిని బలవంతంగా శరీరం నుండి లాగడానికి సిద్ధపడతారు. వారి చేతుల్లో ఉన్న పాశంను ఆ జీవి చుట్టూ వేసి ఆత్మను బంధిస్తారు. గరుడా, ఆ జీవి అంటే ఆత్మ బొటనవేలు పరిమాణంలో ఉండే ఒక సూక్ష్మ శరీరం. అది స్థూల శరీరంలో రక్తమాంసాలలో పూర్తిగా అతుకుకొని ఉంటుంది. ఆ యమదూతలు అత్యంత క్రూరంగా, నిర్దయగా ఆ సూక్ష్మ శరీరాన్ని స్థూల శరీరం నుండి బయటకు లాగుతారు. ఆ సమయంలో జీవి అనుభవించే బాధను వర్ణించడానికి మాటలు చాలవు.
విష్ణువు ఇలా వివరించాడు. గరుడా, ఆ బాధ ఎంత భయంకరంగా ఉంటుందంటే 1000 తేళ్లు ఒకేసారి కుట్టినప్పుడు కలిగే నొప్పి కంటే అది అనేక రెట్లు ఎక్కువగా ఉంటుంది. శరీరం నుండి బలవంతంగా లాగినప్పుడు కలిగే ఆ పీడన, ఆ వేదన ఊహించలేము. రక్తం లేని శరీరం నుండి రక్తాన్ని పిండుతున్నట్లు, ఒక చెట్టు నుండి బెరకును బలవంతంగా లాగుతున్నట్లుగా ఉంటుంది. శరీరంలోని ప్రతి అణువు ఆ వేదనను అనుభవిస్తుంది. అది జీవితంలో అనుభవించే ఆఖరి మరియు అత్యంత తీవ్రమైన బాధ. చివరికు యమదూతల బలవంతపు చర్యతో ఆ సూక్ష్మ శరీరం పూర్తిగా స్థూల శరీరం నుండి వేరుపడుతుంది. ప్రాణం పోగానే స్థూల శరీరం నిర్జీవంగా కదలకుండా పడి ఉంటుంది. దాన్ని చూసి బంధువులు, మిత్రులు రోదిస్తారు, ఏడుస్తారు, విలపిస్తారు. కాని గరుడా, శరీరం నుండి వేరుపడిన ఆత్మ అక్కడే వారి మధ్యనే ఉంటుంది. అది తని బంధువులు పడే దుఃఖాన్ని, తన శరీరం నిర్జీవంగా పడి ఉండడాన్ని చూస్తుంది. అప్పుడు ఆత్మకు కూడా తీవ్రమైన దుఃఖం కలుగుతుంది. నేను పోయాను, నాకుప్పుడు ఏం జరుగుతుంది అని అది కూడా తన బంధువులతో పాటు రోదిస్తుంది. కాని ఆ ఆత్మ చేసే రోదన ఎవరికీ వినిపించదు, ఎవరికీ కనిపించదు. అది నిస్సహాయంగా, అదృశ్యంగా తమ చుట్టూ తిరుగుతూ తన భౌతిక శరీరాన్ని వదిలిపెట్టలేక, తన ప్రియమైన వారిని విడిచి వెళ్లలేక తీవ్రమైన ఆవేదనకు గురవుతుంది. ఇక అప్పటి నుండి యమదూతలు ఆ ఆత్మను తమ ఆధీనంలోకి తీసుకుని దాని యమలోక ప్రయాణానికి సిద్ధం చేస్తారు. ఇలా విష్ణువు మరణానంతర స్థితిలోని తొలి ఘట్టాన్ని వివరించాడు. మరణ సమయంలో ఆత్మపడే వేదన, యమదూతల క్రూరత్వం గురించి తెలుసుకున్నారు కదా. మరి ఈ ఆత్మ యమలోక ప్రయాణం ఎలా చేస్తుంది? ఎలాంటి కష్టాలను ఎదుర్కొంటుంది? ఈ పవిత్రమైన జ్ఞాన ప్రయాణంలో మా తదుపరి భాగంలో మరింత లోతుగా తెలుసుకుందాం. మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారో కామెంట్లలో తెలియచేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.